అమాంతం వచ్చి మనకు అలా రావు సో ఇట్ డిపెండ్స్ ఆన్ ద సర్కంస్టాన్సెస్ పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది డు యు అగ్రీ అవునా కదా సడన్లీ సమ్ థాట్స్ విల్ నాట్ కమ్ మరి ఉన్నట్టుండి ఒకేసారి ఏదో రకమైన తలంపులు మనకు రావు యువర్ మైండ్ నీడ్స్ సమ్ ఇన్పుట్స్ మన మనసుకి దాని తాలూకు కొన్ని ఇన్పుట్స్ గా మనం ఇచ్చినప్పుడే వస్తాయి ఇఫ్ యూ గివ్ ఇన్పుట్ దెన్ ఓన్లీ అవుట్పుట్ కమ్స్ మరి మీరు ఇన్పుట్ గా ఏదైనా ఇచ్చినప్పుడే అవుట్పుట్ గా మరి ఫలితంగా మనకి తలంపులు వస్తాయి సో యు హావ్ టు బి కేర్ఫుల్ అప్పుడు మనం జాగృతగా ఉండాలి అబౌట్ దీస్ థింగ్స్ ఈ వీడి విషయం వాట్ యు సీ మనం ఏం చూస్తున్నాం బి కేర్ఫుల్ జాగృతగా ఉండాలి బి కేర్ఫుల్ అబౌట్ వాట్ యు హియర్ ఏం వింటున్నామో జాగృతగా ఉండాలి బి కేర్ఫుల్ అబౌట్ వాట్ యు రీడ్ ఏం చదువుతున్నామో జాగృతగా ఉండాలి బై బై వాట్ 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 సీ బట్ రీడ్ ఏం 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 చూస్తున్నావో వింటున్నావో బట్టి థాట్స్ థాట్స్ ఆ ఆలోచనలు మనసులో పుడతాయి సో ఇఫ్ నీడ్ యువర్ టు టు నీ నీ తలంపులు ఉండాలంటే అవాయిడ్ దిస్ థింగ్స్ మీరు చూసే విషయము చదివే విషయము వినే విషయం జాగ్రత్తగా ఉండాలి ఒక ఒక పాట పాట ఉంది ఉంది సండే స్కూల్ పాట చిన్నపిల్లల పాట బి సీ பாடங்க கொஞ்சம் சின்ன பிள்ளைலாரா பாட் பாட் ஓபி கே ஃபுல் டி லாய் யூ சீபிகேஃபுல் வாட் சீர் ஃபாதர் ஓபிகேஃபுல் ஐ be careful little, little ears what, what you hear oh be careful little ears what you hear for the father above is looking down in love oh be careful little ears what you hear like that it goes on no walking also Allah, right? walking thinking ah, doing so we make the poor little children to sing చిన్న పిల్లలకి పాపం ఏం తెలియని వాళ్ళకి ఏమో ఇవి పాడిపించి వి హావ్ టు సింగ్ నో మనం పాడాలి వాస్తవానికి యోనస్తలం పాడాలి ఫాదర్ అప్పబావ్ ఫాదర్ అప్పబావ్ పరలోకమందున్న తండ్రి ఇస్ వాచింగ్ ప్రేమతో గమనిస్తున్నాడు వి షుడ్ బి కేర్ఫుల్ జాగృతగా ఉండాలి వి షుడ్ హావ్ ద ఫియర్ ఆఫ్ గాడ్ ఆ భయం ఉండాలి ఫస్ట్ పీటర్ చాప్టర్ 1 అండ్ వర్స్ 17 మొదటి పేతురు 1 17 లో చూడండి మొదటి పేతురు ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో అంటాడు పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయించున్నారు గనక మీరు పరదేశులై ఉన్నంత కాలమో భయముతో గడుపుడి భయముతో గడుపుడి యా వీ యా టు హావ్ ద ఫిర్ ఆఫ్ గాడ్ అవి భయంలో ఉండాలి మనం సో దిస్ యూ షుడ్ నాట్ యూ షుడ్ కట్ ఆఫ్ కాబట్టి వీటిని మనము కట్ చేయాలి సో సర్టన్ థింగ్స్ కొన్ని విషయాలు ఇన్ యువర్ స్మార్ట్ ఫోన్ స్మార్ట్ ఫోన్ లో యూ యా టు డెఫినెట్ల డిసైడ్ వేరే క్లియర్లీ వాటిని మరి మనము తీసేసేయాలి వాటికి బదులు స్పిరిచువల్ బుక్స్ ఆత్మీయమైనవి చదవచ్చు బయోగ్రఫీలు చదవాలి ద బైబిల్ బైబిల్ చదవాలి హియర్ ఏమైనా పాటలు సాంగ్స్ ఆత్మీయమైనవి Hear some spiritual message. Don't aatmi be addicted to messages also Pare, like that. Maina, Join the house of God. Be careful with the, what type of friendship you have. And Adi kuda All that. So, this bad thoughts are created by you only. Lo, manali batte manali. And please understand God has given us the ability to cut off any thought also. Prati కట్ చేసే చెరపట్టే ఆ అధికారం ఆ సామర్థ్యం మనకి ఇచ్చాడు దేవుడు ఇస్ ఇట్ రైట్ ఆర్ రాంగ్ ఇది సరైనదా కాదా యూ హ్యావ్ టు డిసైడ్ మనమే దాన్ని నిర్ణయించాలి యూ కెన్ పుట్ అ ఫుల్ స్టాప్ టు సమ్ బ్యాడ్ థాట్ ఇమీడియట్లీ ఇఫ్ యు ఫీల్ దట్ ఇట్ ఇస్ బ్యాడ్ చెడు తలంపులకు ఇది చెడుది అని అనిపిచినప్పుడు దాన్ని అక్కడే అప్పుడే ఆపివేయచ్చు యు నో మై ఫాదర్ డైడ్ మెనీ ఇయర్స్ అగో 2007 ఐ థింక్ యా 2007 లో మా నాన్నగారు చనిపోయారు ఐ ఐ ఐ ఐ ఐ ఐ డోంట్ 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 టు అగైన్ అగైన్ అండ్ నేను నేను దాన్ని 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 మరలా మరలా గుర్తు గుర్తు నాకు నాకు ఇష్టం ఉండదు సీ సీ ద వీడియో వీడియో ఆఫ్ దట్ ఫ్యూనరల్ సర్వీస్ ఆ సమాధి కార్యక్రమం కూడా చూడను చూడను బికాస్ ఎందుకంటే గెట్ అప్సెట్ గురించి గురించి తెచ్చుకున్నప్పుడు వే అప్పుడు ఏం చేస్తాను థింక్ దాని తలంపు వచ్చిన వెంటనే వేరే వైపుగా నా గమనాన్ని మరల్చుకుంటాను వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు సే ఇట్ ఇస్ పాసిబుల్ టు కట్ యువర్ థాట్స్ కాబట్టి తలంపులు వచ్చినప్పుడు వాటిని అడ్డు చెప్పే ఆ స్తోమత కూడా మనకు ఉంటుంది యూ షుడ్ సే నో మనం అప్పుడు అది వద్దని చెప్పాలి స్టాప్ ఆపివేయాలి ఇట్ ఇస్ పాసిబుల్ అది సాధ్యమే అండ్ ఆల్సో యూ కెన్ ప్రే అండ్ టేక్ గాడ్ సెల్ ప్రార్థించి దేవుని సహాయం కూడా పొందవచ్చు యూ కెన్ బి ఇన్ కంట్రోల్ మీరు సంగతులు మీ ఆధీనంలో ఉంచుకొని చేయి జారకుండా చూసుకోవచ్చు హౌ డు యూ కీప్ యువర్ సెల్ఫ్ స్పిరిట్